హాయ్ ఫ్రెండ్స్, ఇంక ఇవాళ అయితే ఉన్న రెసిపీ అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంకా రెసిపీ అయితే కనుక బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, మనం టెంప్టింగ్గా కూడా ఉంటుంది అనమాట. తినడానికి అయితే కనుక చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్గా అయినా తినచ్చు, డిన్నర్ లేకైనా స్నాక్స్కైనా చాలా బాగుంటాయి. నన్ను అడిగితే కనుక ఏదైనా స్పైసీగా బ్రేక్ఫాస్ట్ తినాలి అంటే కనుక ఇవి అయితే కంపల్సరీగా ట్రై చేయండి. ఇంకా నేను ఇదైతే కనుక ఇడ్లీ పిండితో చేశానండి. ఇడ్లీ పిండితో ఇడ్లీ ఓన్లీ ఊతప్పం, దోశలు ఇలాంటివే కాకుండా ఇలా బోండాల్లాగా అదే పునుగుల్లాగా కూడా వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీని కాంబినేషన్ మనము టమాటా చట్నీ అనేది చేసుకోవాలి కంపల్సరీగా. స్పైసీగా చేసేసుకుంటే దీని కాంబినేషన్ అదిరిపోతుంది. అలాగే కొంచెం పొడికారం, నెయ్యి చాలా బాగుంటుందని. అసలు ఇది సండే కానీ అలా ప్రిపేర్ చేశారంటే చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలు కూడా. నేనైతే కనుక సండే బ్రేక్ఫాస్ట్ టైంలో చేశాను ఇది. నిన్న సండే వచ్చేసి 10 o'clock లేట్గా లేస్తారు కదా అనేసి నేనైతే ఈ విధంగా బోండాలు అయితే ప్రిపేర్ చేశాను. ముందుగా ఇందుకోసం అయితే కనుక చట్నీ కోసం అయితే చూపిస్తున్నాను. ఇందులోకి ఈ చట్నీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, కంపల్సరీగా ట్రై చేయండి. ఇంకా ప్యాన్ పెట్టేసి కొంచెం ఆయిల్ తీసుకొని ఆయిల్లోకి పచ్చి శనగపప్పు ఉంటుంది కదా, పచ్చి శనగపప్పు పల్లీలు వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత అలాగే జీలకర్ర, ధనియాలు, కొంచెం ఇవి మెంతులు కూడా వేసుకోవచ్చు, నేను లాస్ట్లో చూపిస్తాను స్కిప్. ఇంకా అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, టమోటా, ఆనియన్, తెల్లవాయలు, కొంచెం మెంతులు ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై అవ్వాలి. వాటర్ ఏమి వేయకోకుండా కొంచెం పసుపు, సాల్ట్ వేసేసి మూత పెట్టేసామంటే మంచిగా మగ్గిపోతాయి అన్నమాట. ఇవి పూర్తిగా ఫ్రై అయిన తర్వాత వీటిని మిక్సీ పట్టేసుకొని పోపు వేసుకుంటే ఈ బోండాల్లోకి చాలా బాగుంటుంది. ఇంకా అలాగే లాస్ట్లో కొంచెం చింతపండు, ఎందుకంటే స్పైసీగా చేస్తున్నాం కాబట్టి ఆ స్పైసీనెస్ని కొంచెం బ్యాలెన్స్ చేయడానికి లాస్ట్లో కొంచెం చింతపండు యాడ్ చేసుకొని మగ్గించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోయి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో ఈ చట్నీ అనేది ఈ పునుగులలోకే కాదు, దోశలోకి, ఇడ్లీకి కూడా చాలా బాగుంటుంది. బట్ నేను ఎప్పుడు పునుగులు బోండాలు వేసినా కూడా వాటి కాంబినేషన్ ఈ చట్నీ చేస్తాను. మా వాళ్ళు బాగా ఇష్టపడతారు అనమాట ఈ చట్నీని. సో అందుకనేసి ఈ చట్నీని ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఇంకా లాస్ట్లో కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. కొత్తిమీర కాడలు ఉంటాయి కదా, అవి అయితే యాడ్ చేసేసి ఇంకా మంచిగా ఇలా టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇంక ఇందులోకి పోపు వేసేసుకోవాలి. పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ వేసేసి పోపు వేసుకోవడం అండి. ఇంతేనండి, టేస్టీగా రెడీ అయిపోతుంది చట్నీ అయితే కనుక చాలా బాగుంటుంది. ఈ చట్నీ అనేది మా వాళ్ళకైతే బాగా ఇష్టం అనమాట. ఈ చట్నీ అయితే కనుక మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి, మీ పిల్లలు కూడా ఇష్టపడతారు. ఇంకా ఇది వచ్చేసి ఇడ్లీ బ్యాటర్ ఉంటుంది కదండి, బాగా పులిసిన ఇడ్లీ బ్యాటర్ అయితే ఉంటుంది. నాదైతే 1 వీక్ అయిపోయింది. ఇంక ఇడ్లీ లేని ఆ రోజు మా పాప అయితే ఇడ్లీ తినమంటే చాలా బోరుగా ఫీల్ అవుతుంది. సో అందుకనేసి ఇడ్లీ పిండిలోకి కొంచెం మైదా పిండి, కొంచెం గోధుమ పిండి, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, కొత్తిమీర, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేసేసి ఇంకా టేస్ట్కు తగ్గట్టు సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ వేసేసి లూజ్గా కాకోకుండా మనం వేసి బోండా ఎట్లా వేసుకుంటాం పునుగులు బోండాలు వేసే విధంగా కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని కలుపుకోండి. మరీ ఎక్కువ వాటర్ వేసేసామంటే అది లూజ్ అయిపోయి బోండా వేసుకోవడానికి సరిగా రాదనమాట. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. చిన్న చిన్న బోండాలాగా వేసుకోవాలి. ఇంకా కొంచెం సోడా వేసిన తర్వాత మంచిగా బీట్ చేసామంటే, అదే కలిపేసామంటే బాగా పొంగి ఫ్లఫీగా వస్తాయి అనమాట. పైన క్రిస్పీగా లోపల ఫ్లఫీగా చాలా బాగుంటాయి ఈ బోండాలు అయితే కనుక. కంపల్సరీగా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో నాతో షేర్ చేసుకోండి. ఇంకా బాగా వేడెక్కిన ఆయిల్ ఉంటుంది కదా, వేడెక్కాలండి. బాగా ఆయిల్ వేడెక్కితేనే మనకి వెంటనే ఇవన్నీ బోండాలు అనేవి పైకి లేస్తాయి అన్నమాట. సో ఈ విధంగా బోండాల్లాగా అని పునుగుల ఏ ఇష్టం ఎట్లా కావాలంటే అట్లా వేసుకొని, నేనైతే చిన్న చిన్న బోండాల్లాగా వేస్తాను ఎప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసినా కూడా. ఇంకా ఈ విధంగా వేసేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఫ్రై చేసేసి తీసేసుకోవడం అండి. అసలు ఎట్లంత మంచిగా ఉంటాయంటే ఎప్పుడైనా ఇడ్లీ రవ్వతో ట్రై చేయండి, ఇలా చాలా బాగుంటుంది అనమాట. ఈ బ్రేక్ఫాస్ట్ అయితే మా వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇంకా ఎప్పుడో ఒకసారి చేస్తాను, బట్ ఎప్పుడూ చేయను అనమాట. 10 డేస్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి, అంటే ఇడ్లీ వేసి బోరుగా కొట్టినప్పుడు ఈ విధంగా ఇడ్లీ పిండితో అయితే కనుక బోండాలాగా వేసి వాళ్ళకు ఇస్తూ ఉంటాను అనమాట. బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు అయితే. బాగా క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అనమాట. కొంచెం గోధుమ పిండి మైదా వేయడం వల్ల ఇంకా కొంచెం బాగుంటుంది టేస్ట్ అనేది. సేమ్ బోండా మైసూర్ బోండా ఎలా ఉంటుంది సేమ్ అలానే ఉంటుంది. కాకపోతే ఇడ్లీ పిండి వేసాం కాబట్టి బాగా క్రిస్పీగా అనేది వస్తుంది అనమాట పైన లేయర్ అనేది. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనము ప్రిపేర్ చేసుకున్న చట్నీ ఉంది కదా, చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే మన బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది. అంటే ఎప్పుడు దోశలు ఇడ్లీలు ఇవే కాకుండా అప్పుడప్పుడు ఇవి కూడా ట్రై చేస్తూ ఉండాలి కదా, మరీ ఎక్కువ డీప్ ఫ్రై తింటున్నామే అనుకోవద్దండి. సో 10 డేస్కి ఒకసారి తిన్నా ఏం పర్వాలేదు, పిల్లలకి ఇష్టంగా అయితే చేసి పెట్టాలి కదా. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అని అదైతే కనుక షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇంకా ఇలాంటి రెసిపీస్ అయితే మళ్ళీ మీకు అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సో నా రెసిపీ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బై బై, టేక్ కేర్.